కృష్ణా జిల్లా గన్నవరంలో కూటమి పార్టీల మధ్య విభేదాలు సమసిపోవడం లేదు. టీడీపీ నేతలు తమని పట్టించుకోవడం లేదంటూ జనసేన నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ ప్రసంగాల్లో తమ పార్టీ గురించి చెప్పకపోతే ఆ పార్టీతో కలిసి పనిచేయలేమంటున్నారు జనసేన నేతలు.
నిజం గెలవాలి పేరుతో యాత్ర నిర్వహిస్తున్న నారా భువనేశ్వరి చంద్రబాబు అరెస్ట్ సమయంలో మృతి చెందిన కుటుంబాలను పరామర్శించి ఆర్థిక సాయం చేశారు. ఇదే క్రమంలో బాపులపాడు మండలం బిళ్లనపల్లిలో పర్యటించిన భువనేశ్వరి రెండు కుటుంబాలను పరామర్శించారు. ఆ కుటుంబాలకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అయితే ఈ క్రమంలో పాల్గొన్న జనసేన నేతల గురించి నారా భువనేశ్వరి ప్రస్తావించకపోవడాన్ని ఆ పార్టీ నేతలు తీవ్రంగా మండిపడుతున్నారు. టీడీపీ నేతల ప్రసంగాలలో జనసేన గురించి చెప్పకపోతే తాము ఆ పార్టీతో కలిసి పనిచేయలేమన్నారు గన్నవరం జనసేన ఇన్ఛార్జ్ చలమలశెట్టి రమేష్ బాబు. తమ పార్టీ గురించి మాట్లాడడం ఇష్టం లేకపోతే ఆ కార్యక్రమాలకు పిలవడం మానేయాలని, ఇలా పిలిచి అవమానించడం సరికాదన్నారు. టీడీపీకి బానిసత్వం చేయడానికి తాము సిద్ధంగా లేవని స్పష్టం చేశారు.
మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారని చెప్పే మేము తెలుగుదేశానికి మద్దతుగా ఉండాం. ఖచ్చితంగా చెప్తున్నాం, ఓపెన్ గా చెప్తున్నాం, గుండెల్లోంచి ఓపెన్ హార్ట్ గా చెప్తున్నాం. మేము జన సైనికులు ఎవరికి కూడా పాలేరు పని చేయడానికి లేము.
సీట్ల కేటాయింపు, అభ్యర్థుల ఎంపికపై కూటమి పార్టీల మధ్య ఇప్పటికే విభేదాలు భగ్గుమంటున్నాయి. ఈ నేపథ్యంలో తాజా ఎపిసోడ్ను ఆ పార్టీ నేతలు ఏ విధంగా చక్కదిద్దుతారో చూడాలి మరి.